జాగ్రత్త అంతే.
రైట్ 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 మనతోటి శివపార్వతి గారు ఉన్నారు, janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శివపార్వతి గారు జాయిన్ అయ్యారు. శివపార్వతి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. ముందుగా ప్యానెల్లో ఉన్న రఫీ అన్నకి, రాజీవ్ సోదరుడికి, అదే కిషోర్ గారికి మీకు good morning and prime nine వీక్షకులు కూడా గుడ్ మార్నింగ్. చెప్పండి.
సో మొత్తానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా మీ అధినేత బాధ్యతలు స్వీకరిస్తూ ఉన్నారు. సో మొత్తానికి ఒక సాధారణమైనటువంటి రాజకీయ పార్టీ నుంచి అసాధారణమైన పార్టీగా ఎదిగింది Janasena పార్టీ. జీరో జీరో నుంచి వన్ వన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోయారు అప్పట్లో రాపాక వరప్రసాద్ గారు. పాపం ఈరోజు ఆయన ఉంటే మళ్ళీ గెలిచి మంత్రి అయ్యేవారు అనుకోండి మీ పార్టీలో, అది వేరే విషయం. ఆ తర్వాత మళ్ళీ ఇరవై ఒకటికి ఇరవై ఒకటి స్థానాలు మంత్రివర్గంలో చోటు, ఈరోజు ఉప ముఖ్యమంత్రి. సో మొత్తానికి ఒక్క చోట కూడా గెలవలే, ముందు ఎమ్మెల్యేగా గెలువంటూ వైకాపా అనేక సార్లు వైకాపా ప్రతినిధులు ఏ విధంగా విమర్శించారు. ఈరోజు అయితే రాజీవ్ గాంధీ గారు కూడా ఆయన ఉప ముఖ్యమంత్రిగా బాధ్యత స్వీకరిస్తున్నారు, ఆయనకు శుభాకాంక్షలు. పడ్డ పడ్డ చోటే ఆయన లేచి పరిగెత్తారని చెప్పేసి ప్రశంసిస్తా ఉన్నారు. సో మీ అధినేత మీద ఉన్న బాధ్యతలు ఏంటి ఇంకా ఈ రాష్ట్రానికి సంబంధించి?
చాలా బాధ్యత ఉందండి. ఏదైతే సోదరుడు రాజీవ్ గారు అన్నారో, ఇదే ప్యానెల్లో ఎన్నిసార్లు తిట్టుకున్నామో ఇద్దరు పాలసీల కోసం ఒకసారి భయంకరంగా ఫైట్ చేసుకున్న పరిస్థితి కూడా ఉంది. అదే నోటితో మా కళ్యాణ్ గారిని పొగుడుతుంటే ఆ కిక్ వేరే ఉందబ్బా అన్నట్టుంది. సో అంటే పని చేసుకుంటా వెళ్ళిపోయారు పవన్ కళ్యాణ్ గారు. మేము అప్పుడు అదే చెప్పాము, పవన్ కళ్యాణ్ గారు నిజాయితీ పరుడు, ఆయన సాధిస్తారు, ఆయన ఆశయాలు దగ్గరగా చూసిన మాకు తెలుసు, మేము అందుకే ఇంత ఫాలో అవుతున్నాం అంటే మీ దగ్గర అంతా చిన్న పిల్లలు ఓట్లు లేని వాళ్ళు మీరేం చేస్తారని అవహేళన చేసిన సందర్భాలు ఉన్నాయి. రెండు చోట్ల ఓడిపోయాడని వ్యక్తిగతంగా దాడి చేసినవి ఉన్నాయి. సో ఏవైనా మేము స్టిక్ ఆన్ అయ్యి ఆ రోజు వైసీపీ చేస్తున్న దాన్ని మీరు తప్పు అని మేము ఖండించాము. అది ప్రజల్లోకి వెళ్ళింది, ప్రజలకు కూడా అర్థమైంది, వాళ్ళు బాధలు పడ్డారు కాబట్టి ఇప్పుడు రాజీవ్ గారు రాజీవ్ గాంధీ గారు చెప్తున్నారు కదా, మేము పార్టీని వదిలేసాం, అధికారులు మా చేత. కాకపోతే ఆ నెపాన్ని అధికారుల మీద తోసేయకుండా కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటరు. మాకు ఆ సూచన చేశారు కాబట్టి మేము దాన్ని స్వీకరిస్తున్నాం. ఆ సూచనలు ఏవైతే ఉన్నాయో ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గారు చాలా అలర్ట్ గా ఉంటారు, అందులో అసలు డౌటే, మాకు అసలు భయము బాధ లేదు. ఎందుకంటే ఫస్ట్ ఆయన ఫస్ట్ ప్రయారిటీ కార్యకర్తలకు ఇస్తారు. ఎవరైతే తనను నమ్మి వచ్చారో వాళ్ళ గురించే ఆయన క్రియాశీలక సభ్యత్వం చేసిన ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అంటే మాకన్నా ముందుగా ఫార్వర్డ్ థింకింగ్ ఉంటది కాబట్టి వాళ్ళ కుటుంబాల గురించి వాళ్ళ గురించి, సో దాని గురించి మాకు బాధ లేదు. పార్టీ స్ట్రెంగ్త్ గురించి అసలే బాధ లేదు. ఇప్పటికి మీరు అన్నట్టు బెల్లం చుట్టూ ఈగల్లా బోల్డ్ మంది వేలల్లో రెడీగా ఉన్నాయి, మేము గేట్లు తెరిస్తే చాలు వచ్చి వాలిపోవడానికి. బట్ కానీ చాలా స్ట్రిక్ట్ గా అన్ని ప్లేస్ అయిన తర్వాత అప్పుడు చూసి జాయిన్ చేసుకుందామని
అంటే మెయిన్ ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు శివపార్వతి గారు? గేట్లు తెరిస్తే మీ పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు ఉన్న పార్టీ ఏది?
అన్ని వైసీపీ వైసీపీ పార్టీ నుంచి బోల్డ్ మంది టచ్ లోకి వచ్చారండి. చాలా మంది ఎమ్మెల్యేలతో, మాజీ ఎమ్మెల్యేలు అంటే పదవి పోయిన వాళ్ళు పెద్ద పెద్ద నాయకులే రెడీగా ఉన్నారు. కాకపోతే మేము అంత ఎక్కడికక్కడ జాయినింగ్స్ వద్దు అని చెప్పి ఆపేశారు. ఎందుకంటే ఇప్పుడు జాయినింగ్ చేసుకుంటే ఫస్ట్ నుంచి కష్టపడ్డోళ్ళు చాలా ఇబ్బంది పడతారు. సో అన్ని ప్లేస్ చేసిన తర్వాత పార్టీ స్ట్రెంత్ అని వీళ్ళు వాళ్ళల్లో కూడా నిజాయితీ పనులను గ్రేడ్ చేసి వాళ్ళకి మాత్రం అవకాశం ఇచ్చేలాగా కూడా ఆ మెకానిజం కూడా తయారవుతుంది. అందుకని రాజీవ్ గారు గారు చేసిన సూచన కరెక్టే. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోద్ది, గెలుపు ఎటువైపు ఉంటే అటువైపు అయ్యే వాళ్ళు కొంతమంది నాయకులు ఉంటారు. ఆ సెట్ ఆఫ్ ప్యాటర్న్ అనేది ఇప్పుడు నుంచి కాదు, ఎప్పటి నుంచో వస్తుంది. ఎటు అధికారం ఉంటే అటు అధికారంలో కండవ మార్చుకొని ఆ పనులు చేయించుకొని మళ్ళీ పోగానే మళ్ళీ దానిలోకి వెళ్ళి ఇప్పుడు ఈ దీన్ని మార్చాలనే కదా ఎంతో కొంత ప్రయత్నం చేసింది. దానిలో భాగంగానే ఆపేసామండి రాజీవ్ గారు. మేము జాయినింగ్స్ అయితే ప్రస్తుతానికి ఆపేసాం. పార్టీ స్ట్రెంత్ అనేది మా కార్యకర్తలనే లీడర్లుగా మలచాలి అనేది ఆయన సామాన్యులకి సీట్లు ఇచ్చారు. మీరు చూస్తే మీకు అర్థమైంది. అక్కడి నుంచి వచ్చిన ఒకళ్ళిద్దరికి ఇచ్చారు తప్పితే వలసలు వచ్చిన వాళ్ళకి మిగతా మాక్సిమం సీట్లు పార్టీలో పనిచేసిన వాళ్ళకి, అలాగే ఏ పదవులైనా పార్టీలో పనిచేసిన వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ ఉంటది. వాళ్ళ కుటుంబ క్షేమాలు యోగాల గురించి ఆలోచిస్తారు, ప్రజల గురించి కూడా ఆయన ఏమైతే ఐడియాలజీ ఉందో ఆ ఐడియాలజీ ప్రకారమే శాఖలు తీసుకున్నారు. ఎప్పుడైతే అరకులో పర్యటించారో రెండు వేల పద్దెనిమిదిలో తాగునీళ్లు చూపించారో, పచ్చని నీళ్లు గ్రామాల్లో చూసి ట్రైబల్ ఏరియాస్ లో ఆయన ఆఫీస్కి వచ్చి ప్రతి మీటింగ్ లో అదే చెప్పేవాడు, కనీసం తాగడానికి గుక్కెడ నీళ్లు లేవు, ఎంత అసమర్థంగా ఉన్నాయి పరిపాలనలో, ఇలాంటి దాన్ని మార్చాలనే మన janasena వచ్చింది అని ప్రతిసారి మాకు ఆ మోటివేషనల్ స్పీచ్ ఇస్తారు. మనం janasena అనేది అధికారంలోకి వస్తే ప్రజలందరికీ సురక్షిత తాగునీరు అందేలాగా చేస్తాను, నేను ఫస్ట్ ప్రథమంగా విధిగా చేసే కర్తవ్యం అది అని మాకు చాలా సార్లు చెప్పారు. అలాగే పర్యావరణం గురించి కూడా చాలా కేర్ ఉంటదండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణంలో చెట్లు నరికేసినప్పుడు చాలా వేదనగా ఎన్ని మీటింగ్స్ లో చెప్పారు, చెట్లు ఎందుకు నరికేస్తున్నారు, చెట్లు నరికేయకూడదు కదా, చెట్లు పెంచడం చాలా కష్టం, దాని గురించి కూడా చాలా బాధపడేవాళ్ళు.
అవును.
సో ఇప్పుడు ఏదైతే యురేనియం తవ్వకాలు ఉన్నాయో, అడవుల్లో అక్రమంగా మైనింగ్లు ఉన్నాయి, వాటి వీటన్నిటి మీద ఆయన చాలా వేదన ఉండేది. దాని మీద యురేనియం మీద కూడా ఒక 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 పోరాటం కోసం ఒక పిలుపు ఇచ్చారు. అప్పుడు నల్లమల అడవుల్లో జరుగుతున్న దాని గురించి, Telangana ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న దానికోసం కూడా మేమే ఫస్ట్ ఇనిషియేషన్ తీసుకొని ఫైట్ janasena నుంచే జరిగింది.
మరి ఇప్పుడు వాటన్నిటికీ న్యాయం చేసే అవకాశం ఉందా మరి అప్పట్లో చేసిన పోరాటాలకి?
అది ఖచ్చితంగా అండి. ఎర్రచందనం ఎర్రచందనం అడవులను కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్. అడవులు తరిగిపోతున్నాయండి, అడవులు లేకపోవడం వల్ల చాలా పర్యావరణానికి ఎంత డ్యామేజ్ జరుగుతుంది అనేది ఒక ఒక ఆయన మొక్కలు పెంచే ఒక ఇదిగా ఆయన కొంచెం ఐడియా ఉంది కాబట్టి కలు కాలుష్య నివారణ మాత్రం ముఖ్యంగా తీసుకోవాలి. ఎందుకంటే అదే కాలుష్యం వల్లే కదా వైజాగ్ లో అంతమంది చనిపోయారు, పాలిమర్ గ్యాస్ లీకేజ్ వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు.
అవును అవును
ఈ రోజు కూడా నీళ్లు తాగడానికి అక్కడ సరిగా లేక ఎంతమంది రోగాలను బారిన పడుతున్నారు. నీళ్లు సరిగా లేకగా ఉద్దానం కిడ్నీలో సమస్యలు, ఉద్దానం కిడ్నీ సమస్యల యొక్క రూట్ కాజ్ ఏంటని కనుక్కుంది కూడా janasena నుంచే కదా. నాయకులు అక్కడ అమెరికా నుంచి డాక్టర్స్ తీసుకొచ్చి పరిశోధనలు చేపించి ఏంటి అసలు రూట్ కాజ్, ఎందుకు ఇట్లా వస్తుంది కిడ్నీ, ఎందుకు ఈ కిడ్నీ వ్యాధులు బారిన పడుతున్నారు, ఇంత తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు అనేది pawankalyan గారి ఇనిషియేషన్ అది. సో అక్కడ వాళ్ళు ఫైండ్ అవుట్ చేసింది ఏంటంటే నీళ్లు మంచిగా లేవు, తాగడానికి నీళ్లలో కాలుష్యం ఉంది, సో మంచి నీరు అందించాలి, దాన్ని అది గనక అందిస్తే అన్నిటికీ చెక్ పెట్టినట్టు అయింది కదా. ఇప్పటి వరకు ప్రభుత్వాలు ఏమీ చేయలేదు, ఇది ఆయన చేసి చూపిస్తారని సంపూర్ణ విశ్వాసం ఉంది మాకు. ప్రజలకు కావాల్సింది అంతే, ఇక్కడ నీళ్లు ఇవ్వడం. అది కూడా మనం ఇప్పుడు ఇన్నాళ్ళు మనం సాధించుకోలేకపోయాం కాబట్టి దాన్ని ఇంకా త్వరితగతిన ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి సురక్షిత మంచినీరు, మినరల్ వాటర్ అందేలాగా ప్రణాళికలు pawankalyan గారు చేస్తారని సంపూర్ణ విశ్వాసం ఉంది. దాని మీద ఆయన రాగానే పెట్టారు, దృష్టి పెట్టారు.
ఒక్క నిమిషం.